మహమ్మద్ సిరాజ్ను గేలీ చేసిన ఆసీస్ అభిమానులు. వారిపై సునీల్ గవాస్కర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసీస్ ప్రేక్షకుల తీరుపై గవాస్కర్ ఎందుకు కఠిన వ్యాఖ్యలు చేశారు? ఈ కథనంలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మూడో టెస్టు మ్యాచ్ సందర్భంగా భారత స్టార్ పేసర్ మహమ్మద్ సిరాజ్ పట్ల ఆసీస్ అభిమానులు ప్రవర్తించిన తీరు మర్యాదలకు విరుద్ధమైంది. మ్యాచ్ మొదటి రోజు వర్షం కారణంగా కేవలం 13.2 ఓవర్లు మాత్రమే ఆట జరిగింది. సిరాజ్ ఆ రోజు 4 ఓవర్లు బౌలింగ్ చేస్తే ప్రతిసారి అతనిపై గేలి చేయడం, అరుస్తూ ఆట పట్టించడం జరిగింది. ఆసీస్ అభిమానులు తమ అభిమాన జట్టును ప్రోత్సహించడం మంచిదే. కానీ మైదానంలో ప్రత్యర్థి ఆటగాళ్లను అనవసరంగా టార్గెట్ చేయడం అభ్యంతరకరంగా మారుతుంది. ప్రతిసారి సిరాజ్ బౌలింగ్కు వచ్చినప్పుడు ప్రేక్షకులు అతనిపై పెద్దగా అరుస్తూ గేలీ చేశారు. ఇలాంటి ప్రవర్తనపై సునీల్ గవాస్కర్ తీవ్రంగా స్పందించారు. సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ ప్రేక్షకుల ఇటువంటి ద్వంద్వ ధోరణి ఇప్పుడు ఆగాలి. సిరాజ్ తన పనిని చేశాడు. ఆయన రెస్పాన్స్లో తప్పేమీ లేదు. కానీ అదే ట్రావిస్ హెడ్ వంటి లోకల్ హీరో చేస్తే మీరు ప్రశంసిస్తారు. ఇది స్పష్టమైన ద్వంద్వ వైఖరి అని పేర్కొన్నారు.